హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే స్టోరీ వచ్చేసి మెదక్ జిల్లా రామాయంపేటలో జరిగిందండి. ఇది వచ్చేసి ఒక యూట్యూబర్ది ఈ సమస్య వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ కూడా అతను ఫేస్ చేస్తున్నాడు అనమాట. అతను వచ్చేసి నన్ను కాంటాక్ట్ అయ్యాడు. ఇది నా లైఫ్లో జరుగుతుంది, మీరు యూట్యూబ్లో పెట్టగలరా అనేసి. నేను పెడతానని చెప్పానండి. అందుకని చెప్పేసి అతని జీవితంలో జరిగేది నాకు చెప్పడం మొదలుపెట్టాడు. ఆ యూట్యూబర్ వాళ్ళ పేరెంట్స్ ఒక హౌస్ను కొనుక్కున్నారండి. ఆ హౌస్ వాళ్ళ పాత ఓనర్సు గృహప్రవేశం ఏమీ అవ్వకుండానే అందులోనే కాలం చేశారంట. వాళ్ళు కాలం చేసిన 5 ఇయర్స్కి వీళ్ళ పేరెంట్స్ కొనుక్కున్నారు. వీళ్ళ పేరెంట్స్ కొనుక్కున్న తర్వాత ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యారండి వీళ్ళందరూ కలిసి. అంటే ఈ యూట్యూబరు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యారు. అయితే ఆ ఇంట్లో వచ్చేసి, అంటే వాళ్ళది ఉమ్మడి కుటుంబం అండి. ఆ ఇంట్లో వచ్చేసి కొంతమందికి మాత్రానికే డోర్ తట్టినట్టు, ఎవరో పిలిచినట్టు, భుజం మీద చెయ్యేసినట్టు రకరకాల సౌండ్లు అంటండి. ఏదో ఒక నల్లటి ఆకారం అట్టా సందులోకి పోతున్నట్టు, డిఫరెంట్ డిఫరెంట్గా అంటండి. గిన్నెలు సౌండ్లు చేయడం అంట. నైట్ 2 అప్పుడు 1 అప్పుడు బయట చుమ్ముతున్నట్టు సౌండ్లు అంటండి. ఆ విధంగా వస్తుండేటప్పటికి వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి వచ్చేసారండి. వాళ్ళ అమ్మకు కూడా కొంచెం అనారోగ్యం చేసింది. వీళ్ళ బాబుకు కూడా ఒళ్ళు బాగాలేకుండా వచ్చిందండి. ఈ యూట్యూబర్ వాళ్ళ బాబుకు కూడాను. పాపం వాళ్ళ అమ్మకి వాళ్ళ బాబుకి ఇద్దరికి ఒళ్ళు బాగాలేకుండా వచ్చి ఇద్దరు కాలం చేశారండి. ఆ ఇంటిని వచ్చేసి వీళ్ళు బయట వచ్చేసిన తర్వాత ఆ ఇంటిని రెంట్కి ఇచ్చారు. రెంట్ కంటే మనకు తెలియని వాళ్ళే కదండి వస్తారు, ఇట్లా జరుగుతుంది అనేసి తెలియని వాళ్ళే కదా వస్తారు. సేమ్ అండి, వీళ్ళకి ఎట్లా జరిగిందో అదే సిచ్యువేషన్స్ వాళ్ళకు కూడా అంట. వాళ్ళు కూడా వచ్చి ఓనర్స్తో చెప్పారంట, ఈ యూట్యూబర్ వాళ్ళతో, మాకు నైట్ ఇట్లా సౌండ్లు వస్తున్నాయి, గజ్జల సౌండ్లు వినిపిస్తున్నాయి, ఏదో ఒక నల్లటి ఆకారం కనిపిస్తుంది, ఆ పిల్లలు ఏడుస్తున్నట్టు అంటండి, మూలుగుతున్నట్టు, రకరకాలుగా చాలా డిఫరెంట్గా అంటండి, మూలుగుతున్నట్టు, పిలుస్తున్నట్టు, చెయ్యేసినట్టు మీద రకరకాల సౌండ్లు వినిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పారంటండి. అదేం ఉండదు అనేసి వీళ్ళు అనేవాళ్ళంట. అలానే పాపం ఆ రెంట్కుండే వాళ్ళల్లో ఇద్దరు చనిపోయారంటండి. ఇద్దరు చనిపోయిన తర్వాత ఆ ఇల్లు ఖాళీ చేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. ఈ యూట్యూబర్ వచ్చేసి ఇంకా అంటే ఇంకా ఆ ఇంటికి వద్దు అనుకునేసారంటండి వాళ్ళు. వాళ్ళ తమ్ముడు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండి ఆ తమ్ముడికి కూడా కొంచెం అమౌంట్ ఇచ్చేసి ఈ ఇంటిని మొత్తానికి యూట్యూబరే కొనుక్కున్నాడండి.
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ ఇంటిని ఎన్నో రోజులుగా కడుతున్నాడండి. ఆ ఇంటిని మొత్తం కూల్చేసాడు, పాత ఇంటిని. అంటే పాత వాళ్ళు కదా కట్టింది, మొత్తం కూల్చేసి కడుతున్నాడు అనమాట. కానీ చాలా రోజుల నుంచి పని జరుగుతుందండి, మూవ్ అవ్వట్లేదు, చాలా స్లోగా నడుస్తుంది. నెక్స్ట్ ఈ గృహప్రవేశం అవ్వకుండా అక్కడ నిద్ర చేయకూడదంటండి. ఈ అబ్బాయి సిచ్యువేషన్స్ అట్లా వచ్చాయన్నమాట. అక్కడ పడుకోవాల్సి వస్తుందంట ఆ ఇంట్లో. నైటు ఇన్ని రోజుల నుంచి లేనిది, అంటే అన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్న అందరికీ వినిపించే సౌండ్లు ఈ అబ్బాయికి వినిపించేది లేదంటండి. ఇప్పుడు ప్రెజెంట్ ఈ అబ్బాయికి ఫేస్ చేస్తున్నాడు డైరెక్ట్గా. ఇతన్ని బెడ్షీట్ లాగేయడం అంట, అక్కడ సామాను ఉంటాయి కదండి ఇల్లు కట్టేదానికి, అవన్నీ సౌండ్లు చేయడం అంటండి. ఇవి ఉంటాయి కదండి పార్లు, ఇవన్నీ కొంచెం సౌండ్ చేయడం అంట. నైట్ నిద్రపోనీయకుండా చాలా డిస్టర్బెన్స్ అంటండి. ఒక ఆకారం అంటే నల్లటి ఆకారం అట్లా తిరుగుతున్నట్టు, అట్లా పోతున్నట్టు అట్లా కనిపిస్తున్నాయంటండి. చాలా భయపడుతున్నాడంట. కానీ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇతనికి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటండి. ఆ ఇల్లు కట్టి రెంట్కి ఇద్దామని చెప్పేసి పూజ ఏమన్నా చేయించి, అంటే గృహప్రవేశం అంతా చేసి మంచిగా ఉంటుందనేసి ట్రై చేస్తున్నాడు, చాలా ప్రయత్నిస్తున్నాడండి. ఆ ఇల్లు కట్టగలనో లేదో నాకు తెలియదు. సెకండ్ హాఫ్లో నేను ఖచ్చితంగా చెప్తాను ఇంకా ఏం జరిగింది ఏంటి అనేది అతను చెప్పుకొని వచ్చాడు. వాళ్ళకి ఎల్లమ్మ, దుర్గమ్మ వీళ్ళు వచ్చేసి ఒంట్లోకి వస్తారంటండి. వాళ్ళ అంటే బంధువులకి అన్నమాట, సొంతం చిన్నమ్మలు వాళ్ళు ఉన్నారంట. వాళ్ళకి దుర్గమ్మ, ఎల్లమ్మ వీళ్ళందరూ ఒంట్లోకి వస్తారంట. వాళ్ళు వచ్చేసి ప్రశ్నకి వెళ్తే చెప్పింది ఏంటంటే, ఆ ఇంట్లో వచ్చేసి పాత ఓనర్స్ అంటే గృహప్రవేశం అవ్వకుండా కాలం చేశారు కదండి, వాళ్ళు మాది ఇల్లు అనేసి ఆ ఇంటిని ఆక్యుపై చేస్తున్నారంటండి. అందుకని ఎవరిని ఆ ఇంట్లో ఉండనీయకుండా ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నలో వచ్చిందంటండి. 4-5 దగ్గరలో ప్రశ్నలో ఒకే మాట రావడము, దానికి తోడు ఈ అబ్బాయికే ఆ సౌండ్లన్నీ వినిపించడము, కొంచెం ఆ అబ్బాయి చాలా టెన్షన్ పడుతున్నాడండి. ఇట్లా కూడా జరుగుతాయా, ఇవి ఎవరికైనా చెప్పినా నమ్మేటట్టుగా ఉన్నాయా? ఆ అబ్బాయి చెప్పేటప్పుడే నాతో అన్నాడండి, నేను చెప్పినటి మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, నాకే ఆశ్చర్యంగా ఉంది, నేనే నమ్మాలా వద్దా అనేది నాకు అర్థం కావట్లేదు అనేసి చెప్పుకొని వచ్చాడండి. ఎవరికైనా సరే మనకు కొంచెం సిల్లీగానే అనిపిస్తాయి, ఫేస్ చేసే వాళ్ళకి మాత్రానికే తెలుస్తాయండి ఆ పెయిన్ అనేది. కానీ వీలైనంత తొందరగా ఆ అబ్బాయి ఆ ఇల్లు కంప్లీట్ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలు ఏదన్నా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా వాటిని ఈ విధంగా యూట్యూబ్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్టు వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. Thank you.